Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో land titling act పైన తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం చేస్తోంది. Yes, I'm correct. Telugu Desam party దుష్ప్రచారం చేస్తోంది. land titling act సరైనది కాకపోతే తెలుగుదేశం పార్టీ చేసి ఉండాల్సింది, అసెంబ్లీలో దానిపైన చర్చ జరుగుతున్నప్పుడు ఖండించి ఉండాల్సింది, దానికి మద్దతు ఇవ్వకుండా ఉండాల్సింది, దానివల్ల రాష్ట్ర ప్రజలకు జరిగే నష్టం ఏంటో చెప్పి ఉండాల్సింది. కానీ అసెంబ్లీలో చర్చ జరుగుతున్న సందర్భంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొస్తున్న సందర్భంగా ఆమోదించి అద్భుతమని చెప్పి, పైగా మీరు తెస్తుంది కాదు, ఇది ఆల్రెడీ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో కొత్తగా క్రెడిట్ తీసుకుంటా ఉంటే ఎలా, ఇది ఆల్రెడీ రాజస్థాన్లో ఉంది, కేంద్రం చెప్పింది, మీరు చేసింది ఏముంది దీనికంటూ మాట్లాడి, చట్టం వచ్చిన తర్వాత ఇన్ని రోజులు గడిచిన తర్వాత ఇంకా చట్టం ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, ప్రస్తుతం కోర్టులో కేసులో ఉంది, హోల్డ్లో ఉంది. ఈ సందర్భంలో ఎన్నికల క్యాంపెయిన్కి దాన్ని వాడుకుంటోంది తెలుగుదేశం పార్టీ. ఏమని? చట్టం వస్తే రాష్ట్రంలో భూములన్నీ జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్తాయని. ఇది ఒక పనికి మాలిన, పసలేని, అర్థం లేని చిన్న పిల్లలు చేస్తున్న వాదనలా ఉంది. సో ఈ వాదన నిజం కాదని తెలిసినప్పటికీ ఏదో ఉందేమో, ఏం జరుగుతుందేమోనని ఆందోళన ప్రజల్లో క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో టెలిఫోన్స్ ద్వారా, కాల్స్ ద్వారా ప్రజల్లో ఇటువంటి ఒక తప్పుడు సమాచారాన్ని పంప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నిజాయితీకి సంబంధించిన అంశంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆయనకి ఎన్ని ఓట్లు వస్తాయో, ఆయన ఎంతమంది నమ్ముతారు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏదో కోపంతో, చంద్రబాబు నాయుడు గారు అంటే ఏదో ఇష్టం లేకో చెప్పట్లా. చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజల్లో విశ్వసనీయత ఉండాలంటే, చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు నమ్మాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పని చేయాలి. ఏం పని చేయాలి చంద్రబాబు నాయుడు గారు? ప్రత్యేక హోదాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కేంద్రం దగ్గర మెడలు వంచారు, ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి అడగట్లేదు అంటూ పదే పదే తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వచ్చింది నాలుగేళ్లుగా. 25 ఎంపీలు ఇస్తే మెడలు వంచుతానన్నారు కేంద్రానివి, 22 ఎంపీలు ఇస్తే ఈయన పోయి కేంద్రం ముందు మెడలు వంచారు అంటూ అనేక సందర్భాల్లో Telugu Desam party media, Telugu Desam party పుంకాను పుంకాలుగా వార్తలు రాశారు, మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశంలో మనం మద్దతు లేకుండా కేంద్రంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేమంటూ జగన్మోహన్ రెడ్డి మొదటి సమావేశంలోనే చెప్పారు. ఆ తర్వాత కేంద్రానికి వెళ్ళిన ప్రతి సందర్భంలోనూ ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాన్ని కేంద్రాన్ని అడుగుతూ వస్తున్నాను, అడగడం మాత్రమే మనం చేయగలం, డిమాండ్ చేయలేమంటూ చెప్తూ వచ్చారు. సో అది జగన్మోహన్ రెడ్డి డొల్లవాదనగానే ప్రత్యేక హోదా కోరుకునే వాళ్ళందరికీ కనపడింది. సో అడగాలి కదా, ఫైట్ చేయకుండా వాళ్ళకి మద్దతు అవసరం లేదు కాబట్టి చేయనంటే ఎలా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో సరిగ్గా ఫైట్ చేయట్లేదని భావిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి తన నిజాయితీని చెప్పుకోవడం కోసం చేసిన పని ఏంటంటే, ప్రధాని మోదీ గారు విశాఖపట్నం వచ్చిన సందర్భంగా ఆయన ముందు డయాస్ మీద వేలాది మంది, లక్షలాది మంది ప్రజల సమక్షంలో రాష్ట్రం అంతా చూస్తుండగా, మాకు రాజకీయ ప్రయోజనాలు కాదు సార్, మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అంటూ ఆన్ డయాస్ ప్రధాని నరేంద్ర మోడీ గారిని అడిగారు. ఆన్ డయాస్ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఒక ప్రత్యేక హోదా ఇవ్వండి అంటూ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీ గారిని అడిగారు.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, ముస్లిం రిజర్వేషన్లకు సంబంధించి భరోసా ఇస్తున్నా మీకేం ఇబ్బంది లేదు అని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు, సో ప్రధాని నరేంద్ర మోదీ గారు రేపు వస్తున్నారు కాబట్టి ఆయన సభలో ఆయన ఉండగా ఆయన ప్రజెన్స్లో land titling act నేను రద్దు చేస్తాను, నాకు మద్దతు ఇవ్వండి మోదీ గారు, ఈ చట్టాన్ని నేను అమలు చేయలేను అని చెప్పగలరా? ఆ పని చంద్రబాబు నాయుడు గారు చేయగలరా? ముస్లిం రిజర్వేషన్లు 4% ఉండి తీరాల్సిందే, ముస్లిం రిజర్వేషన్లు అవసరం, భారతీయ జనతా పార్టీ దీన్ని వ్యతిరేకించవచ్చు, కానీ మాకు మాత్రం ఈ రాష్ట్రంలో ముస్లిం రిజర్వేషన్లు అమలు చేయడానికి అవకాశం ఇవ్వండి, మాకు అడ్డు తగలకండి, మా రాష్ట్రంలో ముస్లింలకు అన్యాయం చేయకండి, మా రాష్ట్రంలో ముస్లింలకు తెలుగుదేశం పార్టీ 4% రిజర్వేషన్లు ఇస్తుంది అని ఆన్ డయాస్ చెప్పగలరా? ఈ రెండు ఇష్యూస్ పైన ప్రధాని మోదీ సమక్షంలో, ప్రధాని మోదీ ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పగలిగితే, ప్రధానమంత్రి ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని డయాస్ పైన చెప్పగలిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నిజాయితీని, విశ్వసనీయతని పెంచుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో బీజేపీ వ్యతిరేకించినా, మోదీ వ్యతిరేకించినా, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించినా చంద్రబాబు నాయుడు గారు 4% రిజర్వేషన్లు ఇస్తారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తారు అనే విషయాన్ని ప్రజలు నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా కాకుండా బీజేపీ వాళ్ళు ఉన్నప్పుడేమో నోటికి ప్లాస్టర్ వేసుకుని, ప్రధాని మోదీ వచ్చినప్పుడేమో ఈ విషయాలు ప్రస్తావించకుండా కేవలం ఎన్నికల సభల్లో ల్యాండ్ టైటిల్కి సంబంధించి ప్రజల్లో అపోహలు, గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తే ఇంతకంటే చిల్లర ప్రచారం, ఇంతకంటే పనికి మాలిన ప్రచారం ఖచ్చితంగా ఇంకొకటి ఉండదు. సో చంద్రబాబు నాయుడు గారు తన నిజాయితీ నిరూపించుకోవాలంటే నిజంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి తమకు సంబంధం లేదని చెప్పదలుచుకుంటే సో ఆ ఎందుకు అసెంబ్లీలో మద్దతు ఇచ్చారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏం ఆశించి అసెంబ్లీలో మద్దతు ఇచ్చారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. సో అసెంబ్లీలో మద్దతు ఇచ్చినందుకు ప్రజల ముందు తప్పు చేశానని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు పొరపాటు చేసి అసెంబ్లీలో మద్దతు ఇచ్చాము, ఇప్పుడు మేము మద్దతు ఇవ్వమని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా కేవలం ఎలక్షన్ క్యాంపెయిన్లోనే ఇది చేస్తూ ఉంటే ఇప్పటికే ఆయన విశ్వసనీయతకు సంబంధించి ఆయన విశ్వసనీయతను ప్రశ్నించే వాళ్ళకు ఒక ఆయుధాన్ని ఇచ్చినట్లు అవుద్ది. ఆయన తన విశ్వసనీయతని మరింత తగ్గించుకున్నట్లు అవుతుంది. అది పెంచుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒకే ఒక్క అవకాశం, చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయాలి. ఏ పని? మోదీ గారి ముందు ఈ రెండు అంశాలని ఆన్ డయాస్ ప్రజల ముందు పెట్టగలగాలి.